ఎంగేజ్మెంట్ అనమాట. ఇది hand casting, hand feet casting ఉంది. ఇది మా చెల్లి వాళ్ళది ప్రీ వెడ్డింగ్ షూట్ అప్పటి ఫోటో. అది ఇంట్లోకి వచ్చినప్పుడు 5 మెంబర్స్ ఉన్నాము. తమ్ముడు నా గురించి ఏమైనా చెప్తారా?
ఆగే మాట్లాడుకుందాం.
వీడియో నేను తీస్తున్నా కదా.
మా అమ్మాయి ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మాయి ఛానల్ పేరేంటిది?
సింధురాజ్.
Sindhuraj 7. Subscribe. Subscribe. Hello people, నమస్తే. ఇప్పుడు ఈ వీడియోలో నేను మా ఇల్లు చూద్దాం అనుకుంటున్నాను. మా ఇల్లు అంటే మా మమ్మీ వాళ్ళ ఇల్లు చూద్దాం అనుకుంటున్నాను. సో చూసేద్దాం రండి. home tour అంటే ఇల్లు నీట్గా ఉన్నప్పుడు మాత్రమే కాదు, మెస్సీ మెస్సీగా ఉన్నప్పుడు కూడా చూపించవచ్చు. అంటే మేము పండగకు వచ్చి 1 వీక్ అవుతుంది కదా. సో ఈ 1 వీక్లో మా మమ్మీ ఇల్లు నీట్గా పెట్టుకున్న దాన్ని మా పిల్లలు ఎంత చెత్త చెదారంగా చేశారో అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఇల్లు మీకు చూపిస్తాను. So start. So ఇదంతా కాలనీ అన్నమాట, మా మమ్మీ వాళ్ళ కాలనీ. అండ్ ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇల్లు. సో ఇది గేట్. దా లోపల పోదాం దా. సో ఇది మెయిన్ గేట్, లోపల రండి. ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళడానికి. ఇక్కడ ఒక చిన్న మనీ ప్లాంట్ పెట్టుకుంది. అండ్ ఇది మా డాడీ స్కూటీ. ఇదేమో సమ్మర్లో యూజ్ అవుతుంది కదా కూలర్. అండ్ ఇది బాల్కనీ అనమాట, పార్కింగ్ స్పేస్. కార్ పెట్టుకోవడానికి సరిపోదు కానీ స్కూటీ, బైక్ ఇక్కడ పెట్టుకుంటాం మేము. అండ్ ఇది గల్లీ సందు, బట్టలు ఆరేసుకోవడానికి అట్లా. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. రండి చూపిస్తా. మెస్సీ మెస్సీగా ఉంటుంది, తిట్టుకోవద్దు. ఇట్లా చూయిద్దామని చెప్పి ఇట్లా రికార్డ్ చేస్తున్నాను నేను వీడియో. ఇది వచ్చేసి హాల్. అండ్ ఇది సోఫా. ఈ సోఫా ఏంటంటే మా తమ్ముడు మా మమ్మీకి తెలియకుండా సర్ప్రైజ్ ఇచ్చిండనమాట. తెలియకుండా సడన్గా తీసుకొచ్చి మా మమ్మీ స్కూల్ నుంచి వచ్చేలోపు సోఫా ఇంట్లోకి తెచ్చి పెట్టిండనమాట. మా మమ్మీ అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయింది. అండ్ ఇది సోఫా, ఇది టీవీ. టీవీ చుట్టూ ఇంకొంచెం బొమ్మలు పెడితేనే అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి కొన్ని బొమ్మలు. అండ్ ఆ ఫోటో వచ్చేసి మా ఎంగేజ్మెంట్ అనమాట, మా ఎంగేజ్మెంట్ ఫోటో. అండ్ ఇది hand casting, hand feet casting మా టోనుది. అప్పట్లో అది చాలా ట్రెండింగ్ కదా, సో అప్పుడు డబ్బులు పెట్టి మరీ చేయించాను అనమాట బయట. అది హ్యాండ్ కాస్టింగ్. ఇది మా చెల్లి వాళ్ళది ప్రీ వెడ్డింగ్ షూట్ అప్పటి ఫోటో అది. అండ్ ఇక్కడ వచ్చేస్తే మా తాత స్వర్గస్థులయ్యారనమాట. అండ్ ఇక్కడ ఇదిగో మా తమ్ముడు ఫోటో. ఇది మా తమ్ముడు ఫోటో అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసింది. సో ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్. ఇదైతే ఈ ఫోటో చూడండి, ఇది నేనే. నా ఫేస్ కనిపిస్తుందా? ఇగో ఇది నేనే ఎట్లున్నాను చూడండి. అప్పుడు నేను 7th or 8th class, ఎంత బక్క టింగున్నా. తిరుపతిలో దిగిన ఫోటో అనమాట.
సో ఇక్కడ ఈ హాల్ రూమ్లో ఇంతే. సో నెక్స్ట్ ఈ వినాయకుడిది అయితే ఈ ఇంటి గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్కి వచ్చింది అది. సో ఇది బెడ్రూమ్. ఇదేమో దివానా, మా డాడీ పడుకుంటాడు ఈ దివానా మీద మా డాడీ కోసం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. లోపల రండి. మా టోను గాడు పడుకున్నాడు అనమాట, పాపం నిద్రపోయిండు. అసలు పడుకోడు వాడు ఎప్పుడు, నా ఫేస్ చూపి వాడు అసలు ఎప్పుడు పడుకోడు, లేక లేక పడుకున్నాడు అనమాట. ఈ 1 వీక్లో ఇదే ఫస్ట్ టైం వాడు మధ్యాహ్నం టైంలో పడుకోవడము. సో ఇది బెడ్రూమ్. ఇంకా బెడ్రూమ్లో ఏముంటుంది, బెడ్, డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఎప్పటిదో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట. ఈ ఇంట్లో అయితే నేను తక్కువగానే ఉన్నా, ముగ్గురం ఉన్నప్పుడు ఉన్నామన్నమాట. అంటే ఎట్లా చెప్పాలి, ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు 5 మెంబర్స్ ఉన్నాము, మమ్మీ డాడీ నేను చెల్లి తమ్ముడు. కానీ ఇప్పుడు ఇంట్లో ఓన్లీ మమ్మీ డాడీ ఉంటున్నారు. ఎట్లా అనంటే నాకు పెళ్లి చేసేసిర్రు, మా చెల్లికి పెళ్లి చేసేసిర్రు, అండ్ తను అబ్రాడ్ వెళ్ళిపోయింది, అండ్ మా తమ్ముడు కూడా అబ్రాడ్ వెళ్ళిపోయిండు. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఓన్లీ ఇద్దరే ఉంటున్నారు ఈ ఇంట్లో. అండ్ ఈ బీరువా కూడా చిన్నప్పటిదే, మా మమ్మీ ఎప్పుడో కొన్నది. ఇది సిస్టమ్ టేబుల్, మేము పెళ్ళికి ముందు వాడేవాళ్ళం అనమాట సిస్టమ్, కానీ ఇప్పుడు పాడైపోయింది. సో ఇది నార్మల్గా బ్యాగ్లు అవి ఇవి పెట్టుకుంటుంది మమ్మీ. అండ్ ఇక్కడ మమ్మీ వాళ్ళ బట్టలు ఉంటాయి. అండ్ అక్కడ వచ్చేసి వాష్రూమ్. ఇది ఒక బెడ్రూమ్. సో ఇంతసేపు మా తమ్ముడు వర్క్ చేసి ల్యాప్టాప్ ఇక్కడ పెట్టేసిండు. సరే ఇంకో బెడ్రూమ్ చేస్తా. ఇది ఇంకో బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. అంటే మేము పెళ్ళికి ముందు చిల్డ్రన్సే కదా, అప్పటి మా బెడ్రూమ్ అనమాట ఇది. సో ఈ బెడ్ మీద నేను మా చెల్లి పడుకునే వాళ్ళము, చాలా గాసిప్స్ కూడా మాట్లాడుకునే వాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు తను ఒక ప్లేస్లో ఉంది, నేను ఒక ప్లేస్లో ఉన్నా. అండ్ ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఈ ఇంటికి వచ్చినప్పుడే తీసుకున్నాము మా కోసం అని చెప్పి. అండ్ ఇక్కడ సైడ్ బట్టలు ఉంటాయి అంతే. ఇప్పుడు నేను తీసుకొచ్చిన లగేజ్ అనమాట పండక్కి. ఇది ఇంకో బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. అటు సైడ్ ఇంకో వాష్రూమ్ ఉంది, అటు చూపించు, అటు ఇంకో వాష్రూమ్. సో ఇంకా ఈ గోడలకి పెట్టిన దేవుడి ఫొటోస్ ఇవన్నీ లైక్ గిఫ్ట్స్ వచ్చినవి, లైక్ పెళ్ళికి కానీ గృహప్రవేశానికి కానీ వచ్చిన గిఫ్ట్స్ మా మమ్మీ ఇట్లా పెట్టేసింది వాల్కి. సో ఇంకా ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు కిచెన్ రూమ్ చూపిస్తా రండి. ఇక్కడ lights off the dining area అనమాట. డైనింగ్ టేబుల్ కొన్నాం కానీ దీని మీద కూర్చొని తినడం చాలా తక్కువ, జస్ట్ అవి ఇవి పెట్టుకోవడానికే పనికి వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మొత్తం చెత్త చెత్త ఉంది. నార్మల్గా ఎవరు లేనప్పుడు మా మమ్మీ నీట్గానే పెట్టుకుంటుంది, కానీ ఇంకా పిల్లలు ఉన్నప్పుడు చెత్త అవుతుంది కదా. మా హైరమ్మ మా టోను మొత్తం చెత్త చెత్త చేసిర్రు ఈ 1 వీక్లో. అందుకే ఇంకా నేను ఎట్లాగో వెళ్ళిపోతున్నా కదా అని వెళ్ళే టైంలో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. సో ఇగో మా అమ్మమ్మ జొన్నలు ఆరేసి తీసుకొచ్చింది, 2 డేస్ జొన్నలు ఆరేసింది అనమాట. ఇవి మా మమ్మీ సంక్రాంతి పండగ చేసిన పిండి వంటలు, మురుకులు, అప్పలు, గర్జలు.
ఇదేమో మా మమ్మీ వాషింగ్ మిషన్. ఇది కొని దగ్గర దగ్గర ఒక 15 ఇయర్స్ అవుతుంది అనుకుంటా, 10-15 ఇయర్స్ అవుతుంది. మేము పాతింట్లో ఉన్నప్పుడు తీసుకున్నది, ఇప్పటిదాకా పనిచేస్తుంది. అండ్ ఇక్కడికి వస్తే ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ ఏమో ఓపెన్ చేసి చూపియను, ఏమేమో ఉండొచ్చు. ఇది కిచెన్ అనమాట, మా మమ్మీ కిచెన్ ఇది. సో ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్ అండ్ ఇవంతా సామాన్లు. ఇక అందరి కిచెన్లో ఉండే వస్తువులు అన్ని గిన్నెలు అవే, అందరింట్లో అవే ఉంటాయి కదా. ఇది ఓవెన్. మరి మా మమ్మీ వాడుతుందో లేదో తెలియదు కానీ మా తమ్ముడు ఉన్నప్పుడైతే వాడేటోడు, ఇప్పుడు వాడుతుందో లేదో తెలీదు. ఇంక ఇది మా మమ్మీ గ్యాస్, దీని మీదే వంట చేస్తుంది. సో ఇది మా మమ్మీ కిచెన్ అనమాట. బాగుందా? అండ్ పైన కూడా చాలా సామాన్లు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇక్కడ మా మమ్మీ చిన్నగా మళ్ళీ సెటప్ చేసుకుంది, ఎందుకంటే ఆల్రెడీ పూజా రూమ్ సపరేట్ ఉంది. కాకపోతే మా మమ్మీకి అక్కడ అంత పాజిటివ్ వైబ్స్ రావట్లేదంట, అందుకని మళ్ళీ ఇక్కడ కిచెన్ పక్కనే ఉంటే బాగుంటుందని అనిపించి ఇక్కడ పెట్టుకుంది చిన్నగా. సో ఆ పూజా రూమ్నేమో ఏం చేసేసినావు? స్టోర్ రూమ్ చేసేసింది. అంటే ఇగో మా మమ్మీ ఈమె, చూపి, ఏమో మా మమ్మీ. ఇది పూజా రూమ్. నార్మల్గా ఇంతకుముందు లైట్స్ ఆన్ చేయాలా ఉన్నాయా, కనిపిస్తుందా మంచిగా? ఇది స్టోర్ రూమ్ చేసేసింది పూజా రూమ్ ఉంటే బియ్యం అవి ఇవి పెట్టేసుకుంది. సో ఈమె మా అమ్మమ్మ, మా అమ్మమ్మ ఈమె కనిపిస్తుందా?
అయిపోయింది. అమ్మమ్మ.
ఇగో మా పిల్లలు చూడండి ఎట్లా చూస్తున్నారు. మా టోనీ ఇప్పుడే నిద్రలోకి వెళ్ళి లేచిండు. మహిరమ్మ హాయ్ చెప్పు, హైరమ్మ హాయ్ చెప్పు, హాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఇదన్నమాట. ఓకేనా? మా తమ్ముడు
ఆగే నాడోడిపోయింది. బజే
ఉండని, మా తమ్ముడు ఎంత హైట్ ఉండింది చూడు, ఎంత హైట్ ఉండింది చూడు, వస్తలేదు మాట, ఎంత హైట్ ఉందో చూడు. నాకంటే 5 ఇయర్స్ చిన్న, కానీ నాకంటే ఎంత పెద్దోడిలాగా కనిపిస్తున్నాడు.
అంతేనా?
అంతే. సో మా కార్ ఏమో అక్కడ పార్క్ చేస్తామన్నమాట మేము. అది మా తమ్ముడు బైక్. అండ్ ఇక్కడ నార్మల్గా చిన్న చిన్నగా కొన్ని చెట్లు పెట్టుకుంది మమ్మీ. ఫ్లవర్ చెట్టు, మనీ ప్లాంట్, ఈ అలోవెరా అయితే కంపల్సరీ ఉండాలి. చిన్న చిన్న చెట్లు పెట్టుకుంది. ఇదంతా ఒకసారి ఇట్లా తీరా, ఇట్లా అంతా ఒకసారి. సపోటాలు చాలానే ఉన్నాయి కానీ కచ్చిగా ఉన్నాయి. కొంచెం పెద్ద అయినాక అవి తీసి బియ్యం బస్సులో పెడితే పండుగ అయిపోతాయి కదా, అప్పుడు తింటాం మేము.
ఆ!
ఇవే మా అమ్మమ్మ అనమాట.
ఆ!
సో మా అమ్మమ్మ ఏమైనా మాట్లాడుతుందేమో చూద్దాం. చెప్పు, ఏమైనా చెప్తావా?
ఏం చెప్తా, ఎందుకు చెప్పను?
చెప్పు చెప్పు, ఏం చెప్తావు?
అన్నీ చెప్తా. మా మనవడు, మనవరాలు అందరు మంచోళ్ళే. ఆ!
ఆ.
మంచిగా ఉండాలి.
ఉమ్.
మా మనవలు మా మనవరాలు అందరు మంచిగా ఉండాలి.
ఉమ్.
మా బిడ్డ, అల్లుడు, కొడుకు అందరు మంచిగా ఉండాలమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వస్తుండాలి, పోతుండాలి, ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తూ ఉండాలి.
ఉమ్. పింకీ గుర్తొస్తుందా నీకు? పింక్.
పింకీ,
ఉమ్.
పింకీ మా ఇంకో మనవరాలు గుర్తొస్తుంది.
ఉమ్.
అక్కడ లండన్ పోయింది, లండన్కే కెనడా పోయింది మా మనవరాలు.
లండన్ కాదు, కెనడా. ఆ. ఉమ్.
మస్తు ముద్దుగా ప్రేమించి ఆమె మంచిగా సాదినమ్మ. నేను బాధపడి సాదిన ఆమెకు 3-5 నెలలు ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా మమ్మీ స్కూల్లో పోయింది, అది అక్కడ చదువుకొని పోయింది.
ఉమ్.
చదువు కాదు ఎందుకు ఇంకా
ఉమ్. చదువుకుంటూ జాబ్ చేయడానికి పోయింది.
జాబ్ చేయడానికి పోతే నేను పాలు నేను దాపిన మా మనవరాలకు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు లేదని బాధ అనిపిస్తుంది కదా?
ఇప్పుడు లేదని నాకు బాధ అనిపిస్తుంది.
ఏం బాధపడకు, వచ్చే సంవత్సరం పింకీ వచ్చేసాను, అమ్మమ్మ బాధపడుతుంది నీకోసం. వచ్చే సంవత్సరం సంక్రాంతికి వస్తుంది.
మా మనవాడు కూడా పోయిండు, మా మనవాడు కూడా లండన్ పోయిండు.
ఉమ్. ఉమ్.
మా మనమని కోసం కూడా బాధపడతానే.
ఉమ్.
ఇంకా ఇంకేం చెప్ప.
నా గురించి ఏమైనా చెప్పరా? అదే వీడియో నేను తీస్తున్నా కదా. ఆ, ఉమ్, ఆ, ఆ,
మా పెద్ద మనవరాలు వచ్చింది, సంక్రాంతి పండుగకు వచ్చింది.
ఉమ్,
వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరే ఉంటారు.
ఉమ్,
ఆమె కూడా వస్తుంటూ పోతుంటూ ఉండాలి.
ఆ,
పోయి రావాలమ్మా, ఫోన్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు.
ఆ. నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా మరి నువ్వు నా కోసం వస్తావా ఇక్కడికి?
డాడీ మమ్మీ వస్తా వస్తా.
వస్తావా చెప్పు. ఆ. ఉమ్,
అయితే మమ్మీ డాడీతోని మంచిగా మాట్లాడుకుంటూ ఉండాలి.
ఉమ్,
నేను కూడా హాస్టల్ పోతా కానీ నాకు కూడా ఎప్పుడు తీరదు.
ఉమ్,
తీరినప్పుడు వస్తామ్మా నేను కూడా.
ఉమ్.
అని.
అమ్మాయి ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మాయి ఛానల్ పేరేంటిది?
Sindhuraj 7 like, share and subscribe.
Sindhuraj 7. Like, share and subscribe.
వస్తలేదు నాకు,
మళ్ళీ ఒకసారి చెప్పు సబ్స్క్రైబ్ అని. సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్.
తక్కువ వస్తలేదు, నాకు రావట్లే అసలు.
మా మమ్మీ కరెక్ట్గా చెప్పకపోయినా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do like, share and subscribe to my channel. Thank you so much for watching. Take care. Bye.